Welcome to RRR news Telangana.
నేడు రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో ఉండటానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాపమేనని కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. దళిత స్పీకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు బీఆర్ఎస్ దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ అంబేద్కర్ చౌక్ లో బీఆర్ఎస్ పార్టీ దళిత నాయకుల పట్ల, దళిత ప్రజా ప్రతినిధుల పట్ల అనుచితంగా, అమర్యాద, అవమానపరిచే విధంగా ప్రవర్తిస్తున్నారని మొన్న అసెంబ్లీలో స్పీకర్ ప్రసాద్ కుమార్ పట్ల ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి ఏకవచనంతో మాట్లాడి సభా మర్యాదను మంట గలిపారని, గతంలో ఎమ్మెల్యే సంపత్ కుమార్ ని అసెంబ్లీ నుంచి బర్తరఫ్ చేయడం జరిగిందని, లోక్సభ స్పీకర్ గా తెలంగాణ బిల్లు పాస్ చేసిన మీరా కుమార్ తెలంగాణకు వచ్చి కేసీఆర్ అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వలేదని, అక్కడికి నేరెళ్ల వెళితే అరెస్టు చేశారని, దళిత ముఖ్యమంత్రి చేస్తారని మోసం చేశారని, ఇలా అనేక రకాలుగా దళితులను మోసం చేశారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ విషయంలో టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ సూచనల మేరకు ఆదివారం ఉదయం ఎల్లారెడ్డి మండల కేంద్రంలో కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి పైన దళితుల పట్ల, దళిత నాయకుల పట్ల బీఆర్ఎస్ వైఖరిని ఖండిస్తూ నల్ల బ్యాడ్జీలు కట్టుకుని కాంగ్రెస్ నాయకులు నిరసన కార్యక్రమాలు చేశారు. కార్యక్రమంలో ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కుర్మ సాయిబాబా, మాజీ జెడ్పీటీసీలు గయాజుద్దీన్, సామేల్, పట్టణ అధ్యక్షులు వినోద్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల సీనియర్ నాయకులకు, మండల కోఆర్డినేషన్ కమిటీ సభ్యులకు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మరియు మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, అలాగే పట్టణ వార్డు అధ్యక్షులు మరియు పట్టణ కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ, జగదీష్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ. సందర్భంగా స్పీకర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఒక దళిత స్పీకర్ను మరి కాంగ్రెస్ పార్టీ చేసిందనే ఉద్దేశంతో దళితులను అణచేయడానికి కోసమే వాళ్ళ ప్రయత్నం. దళిత ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు, చేయడానికి చేత కాలేదు. మరి దళిత స్పీకర్ చేస్తే ఓర్చుకోలేక అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మరి ఆయన సభ్యత్వాన్ని రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఐక్యమై ఎక్కడ టీఆర్ఎస్ వాళ్ళు కనబడితే ఖబర్దార్ అనుచిత వ్యాఖ్యలు, మరి దళితుడైనటువంటి స్పీకర్ను కించపరచడం అంటే దళితులంటే వాళ్లకు చిన్న చూపు. మరి అప్పుడు చూస్తున్నాం, దళితులకు ముఖ్యమంత్రి చేస్తాని మరి చేసినటువంటి ఉప ముఖ్యమంత్రి కూడా కొన్ని రోజులకు తీసేయడం జరిగింది. అది ఏం జరిగిందో మొత్తానికి బయట పెట్టకుండా మరి ఉప ముఖ్యమంత్రి కూడా తీసేసినటువంటి ఘనత కేసీఆర్ కు దక్కింది.